అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైన్ అప్డేట్స్లో భాగంగా ఈరోజు, రేపు, ఎల్లుండి వరుసగా 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ప్రధానంగా రాయలసీమ, కడప, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతిలో భారీ వర్షాలు, పిడుగులు, మెరుపులతో కూడిన వాతావరణ ప్రభావానికి గురవుతాయని ఆయన హెచ్చరించారు. ఇది సాధారణ వర్షాల కంటే కాస్త ఎక్కువగా ప్రబలంగా ఉండే అవకాశం ఉన్నదని జైన్ స్పష్టం చేశారు. జైన్ ప్రకటన ప్రకారంగా ఈ 4 జిల్లాల్లోని ప్రజలు రేపటి నుంచి ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా రైతులు, పశుపాల కాపర్లు, ఎటువంటి కార్యకలాపాల్లో ఉన్నవారు అప్రమత్తంగా ఉండాలి. రైతులు తమ పంటలను, గడ్డి నిల్వలను సురక్షిత స్థలాలకు తరలించుకోవాలి. పశువులను మూతపడి భద్రత కలిగిన ప్రదేశాల్లో ఉంచుకోవాలని సూచనలు ఇవ్వబడింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందండి. వివరాల్లోకి వెళ్తే రేపు కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ జిల్లాల్లో ప్రజలు, ముఖ్యంగా రైతులు, పశువుల కాపర్లు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. ఇదే సమయంలో రాష్ట్రంలో మరో 17 జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో పిడుగులతో కూడిన జల్లులను పడేందుకు ఆస్కారం ఉందన్నారు. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు చెట్ల కింద, బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని అధికారులు సూచించారు. సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం. ఇక గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను నాశనం చేసేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. వాలంటీర్లకు జీతాలు పెంచుతామని మభ్యపెట్టి వారిని రోడ్డున పడేశారు. గతంలో వాలంటీర్లు చేసిన పనులు చేయాలంటూ ఇప్పుడు వార్డుల్లో పనిచేస్తున్న ఉద్యోగులను సతాయిస్తున్నారు. సో తాము ఈ పనులు చేయలేమని, తమ ఇబ్బందులను పరిష్కరించకపోతే ఉద్యమిస్తామని వారు ఇప్పటికే సీఎస్కు నోటీస్ ఇచ్చారు. ఇక ఈ ప్రభుత్వం వచ్చాక పీఆర్సీ ఏర్పాటు చేయలేదు, డిఏలు పెండింగ్లో పెట్టారు, ఐఆర్ ఇవ్వడం లేదు, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడం లేదు, పెన్షనర్ల గురించి పట్టించుకోవడం లేదు, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారు, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను పట్టించుకోవడం మానేశారు. మొత్తంగా ఇది ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వంగా మారిపోయిందని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి ఫైర్ అయ్యారు.